హాయ్ ఫ్రెండ్స్, ఇవ ఈరోజు అయితే నేను షాపింగ్ చేశాను. నేను ఈరోజు ఏం కొన్నాను మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే నేను టాప్ తీసుకున్నాను, ఒక టాపు చూడండి. నేను ఈ టాప్లు ఇవన్నీ నేను ఆఫర్లో కొన్నాను, చూసారా? టాప్ బాగుంది. ఇది ఒకటి, ఇదైతే సింపుల్గా ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ ఉంది కదా, ఇది కూడా తీసుకున్నాను అనమాట. అందులో ఇది ఒకటి, అది ఇది కూడా చూడండి. ఈ ఆఫర్ ప్రైస్ కనబడుతుందా? ఓకే చూడండి, ఇది ఒకటి ప్లస్ ఇంకో ఇది ఒక టాపు చూసారా? నార్మల్గా అంటే డైలీ వేసుకోవడానికి అనమాట. ఇలా తీసుకున్నాను. నార్మల్గా సింపుల్గా ఉంటాయి, బాగుంటుంది క్వాలిటీ అని చెప్పేసి ఇంకా ఇలా తీసుకున్నాను. ఈ టాప్ చూసారా? ఇది ఒక టాపు, ఓకేనా? ఇది ఒకటి, ఇదిగో లాంగ్ చేతులు వచ్చినాయి అనమాట. ఇదంతా ఇవన్నీ తీసుకున్నాయన్నీ ఫుల్ హ్యాండ్స్ అనమాట.
లాంగ్ హ్యాండ్స్.
ఇంకో ఇంకోటి, ఇది గ్రీన్ కలర్.
బాలేదు.
ఇవన్నీ డైలీ వేసుకోవడానికి అనమాట తీసుకున్నాను, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇదిగో మా అమ్మాయికి అయితే ఒక ఉన్నాయి డైలీ ఇంకా యూజ్ చేయడం. నాకు ఇది బాగా నచ్చింది, అందుకనే ఇది ఒక పీస్ తీసుకున్నాను. బాగుందా? నాకు ఇది బాగా నచ్చింది, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను అనమాట సింగిల్గానే. ఇంకోటి వచ్చేసి మా ఆయన గారికి వైట్ షర్ట్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి వైట్ షర్ట్ పర్మల్గా తీసుకున్నాను. చూడండి, వైట్ షర్ట్ అయితే నాకు బాగా నచ్చింది.
దాని కాస్ట్ ఎంత?
ఇదైతే రెండు వేలు అలా పడ్డది. చూడండి, దగ్గర చూపించేయండి. అన్నీ చూసారా? వైట్ షర్ట్ నాకు బాగా నచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇంకో లెగ్గిన్స్, ఇవన్నీ
పేరు కూడా చెప్పాను. ఎందులో కొన్నావా దాని పేరు? ట్రెండ్స్లో కొన్నావా లేకపోతే ప్లాట్ఫామ్లో కొన్నావా?
చెప్పనా?
మరి అది చెప్పవా?
ఓకే, ఇదిగో ఈ ఆరు లెగ్గిన్స్ మొత్తం ప్లస్ ఈ ఆరు లెగ్గిన్స్ కూడా, ఓకేనా?
పైకి మళ్ళీ లోపలికి వచ్చి లోపలికి వచ్చి ఆ గోడ పట్టుకుని మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ పైప్ మీద ఆ పైప్ పట్టుకుని మళ్ళీ అది.
మొత్తం ఈ టోటల్గా ఇవన్నీ కలిపి టోటల్గా మూడు వేల ఐదు వందలు అయిందనమాట. నేను ఈ మధ్యన ఆఫర్ పెట్టారు ట్రెండ్స్లో, ఆ ఆఫర్లో తీసుకున్నాను. టోటల్గా వచ్చేసి, ఓకేనా? ఇది ఈ ఆఫర్ పర్లేదు అనిపించిందో లేదో మీరు కామెంట్ చేయండి. ఈ బాగున్నాయో లేదో చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? మూడు వేల ఐదు వందలకి ఇవన్నీ బట్టలు ఓకేనా కాదని చెప్పేసి. నేను వేసుకున్న డ్రెస్ కూడా ఇందులోదే, నేను చెప్పడం మర్చిపోయాను, సరేనా? అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.